So what's up guys, welcome to Call Me Orange Telugu. ఈరోజు అయితే మనం robloxలో పిక్కే సైడ్ అయితే ఆడబోతున్నాం. ఈరోజు ఈ వీడియో మినిమం ఒక 10 minutes అయితే చేద్దాం. Okay, take 5 showers every day for the rest of your life. Okay, it side take 1 shower every month for the rest of your life. మంత్కి ఒక షవర్ ఎవరు తీసుకుంటారు? మినిమం 5 days అయినా పర్లే, I mean 5 showers అయినా పర్లే, మంత్కి ఒక షవర్ అంట. ఏంటి గాయస్, ఐదుగురు ఉన్నారు వాళ్ళ టీంలో. చేచే సిగ్గులేడు, ఐదుగురు మంత్కి ఒక్కసారి షవర్ తీసుకుంటారట. చే కంపు కొడతారు మీ దగ్గర నుంచి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఏంటి నేను ఒక్కడే మిగిలిన్నానా?
ఏం మనుషులరా మీరంట, మంత్కి ఒకసారి స్నానం చేస్తారేంట్రా నీ లంజ. సో మన సెకండ్ లెవెల్ అయితే స్టార్ట్ అంటే be your favourite video game character అంట. ఇంకోటేమో be your favourite movie character. Movie character best guys, ఎందుకంటే మంచిగా సలార్ తీసుకోవచ్చు, గుంటూరు కారం క్యారెక్టర్ తీసుకోవచ్చు, హనుమాన్ క్యారెక్టర్ తీసుకోవచ్చు, పుష్ప క్యారెక్టర్ తీసుకోవచ్చు, ట్రిపుల్ ఆర్ క్యారెక్టర్ తీసుకోవచ్చు, బాహుబలి క్యారెక్టర్ తీసుకోవచ్చు, లెజెండ్ క్యారెక్టర్ తీసుకోవచ్చు, అఖండ క్యారెక్టర్ తీసుకోవచ్చు, దసరా క్యారెక్టర్ తీసుకోవచ్చు, మరెన్నో తీసుకోవచ్చు guys. So movie character best. Wow, movie క్యారెక్టర్స్లో చూసారా గైస్ ఎంతమంది ఉన్నారు? మూవీ క్యారెక్టర్సే బెస్ట్. ఈ డెడ్ వార్నర్ ఇక్కడ గైస్ ఇందాక మళ్ళీ చంపాడు. ఎస్, చంపేసాం గైస్ అండి. ఇందాక మళ్ళీ చంపిన మళ్ళీ చంపాం. That is called revenge. Oh fencing sword ఉంది కాబట్టి $125 అని చూపిస్తుంది. మన దగ్గర తక్కువ ఉంది కాబట్టి ఇంకొంతసేపు ఆరే మనీ తెచ్చుకుని ఆ స్వాట్ కొనేద్దాం. Rewrite history where there was no such thing as music. Okay, rewrite history where no such thing as art. Music art? ఆర్టే best guys, music అయినా. సో ఆర్ట్లోకి వెళ్దాం.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
బా చూడండి గైస్, మన దాంట్లో ఎంతమంది వాళ్ళ టీంలో జస్ట్ ఇద్దరే. అంటే ఆర్ట్ ఎంత గొప్పదో చూడండి గైస్.
సో ఇందాకైతే మనం బాగా ఆడాం. ఓ $20 ఎక్స్ట్రా వచ్చాయి గాయస్. సో ఇప్పుడు చూడండి మీ ప్రేమ వస్తాడా. సో మన గేమ్ అయితే స్టార్ట్ అయిపోయింది. Own a pocket size giraffe, own a pocket size elephant. Elephant best guys giraffe కైనా. చూద్దాం గాయస్ ఎలిఫెంట్ ఫ్యాన్ సెట్ ఎంతమంది ఉన్నారు. వావ్, ఎలిఫెంట్కి ఎంతమంది ఫ్యాన్సా?
బోసడికి నేను అమరుణ్ణి, ఎర్రిపుకుని కాదు.
ఏ జింబాబ్వే.
సో మన నెక్స్ట్ లెవెల్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడేమో వాచ్ the walking dead అని రాస్తుంది. అది పెద్ద ఇంట్రెస్ట్ లే కానీ ఏంటంటే watch the Game of Thrones, Games of Thrones బాగుంటుంది వాకింగ్ డెడ్ కన్నా. సో ఇటే తీసుకుంటాం. వావ్, ఈసారి కూడా మన దగ్గర చాలా మంది వచ్చారు. వాళ్ళ దాంట్లో జస్ట్ 4 మెంబర్స్. ఎలాగంటే మనకి స్వాడ్ కూడా వచ్చింది, ఏంటంటే ఇంకా చపాతీ కర్రీ వచ్చింది గైస్. గైస్ నాకు చపాతీ కర్రీ ఆడడం అంటే బాగా నచ్చింది. ఇంకా కొత్త స్వాడ్ కూడా ట్రై చేద్దాం నెక్స్ట్ లెవెల్లో. ఓకే, ఇంకెవరు ఉన్నారు? ఇది ఒక్కది ఉంది. నువ్వు ఆగవే, నువ్వు అయిపోయావు. ఎక్కడ తప్పించుకుంటున్నావే? అనేసాను రా. అయ్యో అలేలేస్తావే బాగుండి, నువ్వు అయిపోయావు, ఆగవే. బా what a shot రా, బాగా షూట్ చేసావు.
సో ఇంకా వెయిట్ చేయడం ఎందుకు, మన నెక్స్ట్ లెవెల్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి. ఒకటేమో know how the world ends, ఇటేమో know when the world ends. లోకం ఎలా అంతమవుతుందో మనకు అవసరం లేదు కాబట్టి లోకం ఎప్పుడు అంతమవుతుందో అనేది అవసరం పడితే జాగ్రత్త పడతాం మనం. సో లోకం ఎప్పుడు అంతమవడం అనేది చూస్ చేసుకున్నాం. లోకం ఎలా అంతమవడం అనేది మనకు అనవసరం, ఎలా ఎప్పుడు అంతమవుతుందో. వావ్, వచ్చారు మన దాంట్లో 5, వాళ్ళ దాంట్లో 3 మెంబర్స్. ఇంకా యుద్ధ కంటనే రండి రే, యుద్ధ కంట స్టార్ట్. ఈ గుండుగడ అయిపోయాడు, అడ్డే గుండుగడ్డ వేసిపోదు. వావ్, ఈసారి కూడా మన టీమే విన్ అయింది, బ్లూ టీమ్ విన్ అయింది. మనం మంచి టీమే చూస్ చేసుకున్నాం, అందరు కూడా మంచి టీమే చూస్ చేసుకున్నారు. సో ఈసారి కూడా కొంచెం బ్రెయిన్ పెట్టి చూస్ చేద్దాం. ఆల్వేస్ వేరే జెయింట్ క్లాక్ నెక్లెస్, ఆల్వేస్ వేరే టాప్ హ్యాట్. నెక్లెస్ ఎవరికి కావాలి, మనం ఏమైనా గర్ల్ ఏంటి నెక్లెస్ వేసుకోవడానికి? హ్యాట్ అయినా బెస్ట్, టాప్ హ్యాట్. ఈ గేమ్లో గర్ల్స్ ఉంటే మాత్రం పక్కా అటు సైడ్ వెళ్తారు గైస్, పక్కా నెక్లెస్ సైడ్ వెళ్తారు గైస్ గర్ల్స్ అంటే. చాలా మంది వచ్చారు, వాళ్ళ టీంలో కూడా 5, మన టీంలో 5. అంటే బాయ్స్ కూడా, బాయ్సే ఎక్కువ ఉన్నారు కదా బాబు వాళ్ళ టీంలో. ఏంటో మరి. ఓ ఓ ఓ యుద్ధం స్టార్ట్. అరే చంపేస్తున్నారండి రా నన్ను, అరే వదలరా బాబు. నీ చాక్లెట్ మొహన్నానా, నన్ను ఒక్కనే దొరికానని నీకు వేసేరాకే వదలలే నిన్ను. సో ఇందాకైతే మన బ్లూ టీం అయితే గెలిచింది గైస్, టాప్ హ్యాట్. ఈసారి ఏ టీం గెలుస్తా చూద్దాం. ఫస్ట్ చూద్దాం ఏమొచ్చారు. వేరే కౌబాయ్ హ్యాట్, నైస్. ఇక్కడ వేరే సోంబ్రేరియో, కౌబాయ్ హ్యాటే బెస్ట్ గైస్. నేను చిన్నప్పటి నుంచి Mahesh Babu fan. Mahesh Babu first movie Rajakumarudu, అందులో కూడా కౌబాయ్ హ్యాట్ ఎంట్రీ వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ SSMB 29లో కూడా కౌబాయ్ హ్యాట్ షూటింగ్ ఉండొచ్చు. నేను ఎలాగో మహేష్ బాబు ఫ్యాన్, ప్లస్ నాకు కౌబాయ్ అంటే చాలా ఇష్టం. చాలా మంది కౌబాయ్ ఫ్యాన్స్ ఉన్నారు. ఎస్, ఇప్పుడు యుద్ధం స్టార్ట్.
చూసారు గైస్ ఎంతమంది కౌబాయ్ మహేష్ బాబు ఫ్యాన్స్ ఉన్నారు. అందుకే బ్లూ టీమ్ గెలిచింది. That is Mahesh Babu. జై బాబు, జై జై బాబు. మహేష్ బాబు ఫ్యాన్స్ ఇక్కడ.
ఎవరని ఎదురే నిలిస్తే తెలిసే బదులతడే, పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే, పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే.
Life is made it stronger. It made it work a bit harder. You gotta think and act a little wiser. This world is made of a fighter.
కాలం నన్ను తరిమిందో శూలంలా ఎదిరిస్తా, సమయం సరదా పడితే సమరంలో గెలిచేస్తా. నే ఫెళ ఫెళ ఉరుమై ఉరుముతూ జిగి ధగ ధగ మెరుపై వెలుగుతూ పెను నిప్పై నివురును చీల్చుతూ జడివానై నే కలబడతా.
పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే.
చుట్టూ చీకటి ఉన్నా వెలిగే కిరణం అతడు, తెగబడే అల ఎదురైతే తలపడే తీరం అతడు.
పెను తుఫాను తలొంచి చూసే
తొలి నిప్పు కణం అతడే. తన ఎదలో పగ మేల్కొలుపుతూ, ఒడిదుడుకుల వల ఛేదించుతూ, ప్రతినిత్యం కథనం జరుపుతూ చెలరేగే ఓ శరమతడు. Life taught him to be faster, made him handle little things smoother. He's living on the edge to be smarter. This world has made him a fighter.